హాయ్, హలో, నమస్తే, welcome to Cube TV. నేను మీ యాంకర్ చార్మి. ఈ రోజు కూడా ఇంకో 50 చిట్కాలతో మీ ముందుకైతే వచ్చేసాను. మొదటిది, వృద్ధాప్యం తొందరగా రావద్దు అంటే గ్రీన్ టీ ఎక్కువగా తీసుకోవాలి. 2, గ్రీన్ టీ వల్ల తొందరగా బరువు తగ్గొచ్చు. 3, గ్రీన్ టీ వల్ల ఏజ్ ఎప్పుడూ చిన్నగా కనిపిస్తోంది. 4, గ్రీన్ టీ మరియు సోంపు కలుపుకొని తాగితే తొందరగా జీర్ణమవుతుంది. 5, ఉలవలతో చేసిన కషాయం వల్ల జ్వరం తొందరగా తగ్గుతుంది. 6, కరివేపాకు వల్ల మెదడు బాగా పనిచేస్తుంది. 7, కరివేపాకు చిన్నపిల్లల్ని దృఢంగా చేస్తుంది. 8, కరివేపాకు కంటి చూపుని మెరుగుపరుస్తుంది. 9, కరివేపాకు తినడం వల్ల షుగర్ తగ్గుతుంది. 10, కరివేపాకును తింటే జీర్ణ సమస్యలు కూడా దూరం అవుతాయి. 11, కరివేపాకు ఎక్కువగా తింటే రక్తహీనత సమస్యలు తక్కువ అవుతాయి. 12, కరివేపాకు వల్ల బీపీ కంట్రోల్లో ఉంటుంది. 13, కివీ తినడం వల్ల రోగనిరోధక శక్తిని మెరుగుపరుస్తుంది. 14, కివీ తినడం వల్ల జ్వరం తొందరగా తగ్గుతుంది. 15, చిన్నపిల్లలకు అలాగే వృద్ధులకు ఎక్కువగా కివీ పండును తినిపించడం వల్ల వాళ్ళ ఆరోగ్యం మెరుగుపడుతుంది. 16, ప్లేట్లెట్స్ పెరగాలి అన్నప్పుడు ఖచ్చితంగా కివీని తినాలి. 17, డ్రాగన్ ఫ్రూట్ ని ఎక్కువగా తినడానికి ప్రయత్నించండి. 18, డ్రాగన్ ఫ్రూట్ వల్ల చిన్నపిల్లలకు ఆరోగ్యం అనేది తొందరగా మెరుగుపడుతుంది. 19, ప్లేట్లెట్స్ తగ్గినప్పుడు కివీ మరియు డ్రాగన్ ఫ్రూట్ తినడం మంచిది. 20, డెంగ్యూ ఉన్నవారికి డ్రాగన్ ఫ్రూట్ ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నించండి. 21, కివీ తినడం వల్ల కొలెస్ట్రాల్ లెవెల్స్ కూడా పెరుగుతాయి. 22, కరివేపాకు తినడం వల్ల జీర్ణశక్తి మెరుగుపడుతుంది. 23, కరివేపాకు తినడం వల్ల గ్యాస్ కూడా రాదు. 24, కరివేపాకుని మనం రోజు మన ఆహారంలో కలుపుకొని తినడం వల్ల బరువు తొందరగా తగ్గుతారు. 25, ఏదైనా దీర్ఘకాల నొప్పులు ఉంటే డైలీ పొద్దున 3 నుంచి 5 కరివేపాకులను తినండి. 26, కివీ తినడం వల్ల క్యాన్సర్ కణాలు రాకుండా ఉంటాయి. 27, కివీ దగ్గు జలుబు ఉన్నప్పుడు కూడా తినవచ్చు. 28, శ్వాస సంబంధిత వ్యాధులు కూడా కివీ వల్ల దూరం అవుతాయి. 29, పసుపు యాంటీ ఆక్సిడెంట్ గా పనిచేస్తుంది, ఎక్కువగా తీసుకోవడానికి ప్రయత్నించండి. 30, గుమ్మడికాయ విత్తనాలు కూడా మనకు చాలా మంచి చేస్తాయి. 31, టొమాటోని మనం స్కిన్ కి అప్లై చేస్తే స్కిన్ లో ఒక మంచి గ్లో వస్తుంది. 32, 10 గంటల నిద్ర లేకపోతే ఖచ్చితంగా కిడ్నీల ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది. 33, ఎక్కువగా చల్లటి ఆహారాన్ని తినకండి. 34, అలా అని ఆహారాన్ని మళ్ళీ మళ్ళీ వేడి చేసి కూడా తినకూడదు. 35, ఆహారాన్ని మీడియం హీట్లో ఉన్నప్పుడు మాత్రమే తినాలి. 36, చల్లని అన్నం తింటే చిన్న పేగులలో ప్రాబ్లం వస్తుంది. 37, ప్రోటీన్ పౌడర్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. అది ఎలా అంటే బాదం, కాజు, వాల్నట్, పుట్నాలను ఈ నాలుగిటిని మిక్సీలో పట్టి ఆ పౌడర్ని వాటర్ లేదా పాలల్లో కలుపుకొని తాగితే చాలా ఆరోగ్యకరం.
38, పుట్నాల వల్ల ప్రోటీన్ వస్తుంది. 39, పుట్నాలు ఎక్కువగా తినడం వల్ల శక్తి లభిస్తుంది. 40, ఎప్పుడైనా అలసిపోయినట్లు అనిపిస్తే కొద్దిగా పుట్నాలను తినడం వల్ల తొందరగా శక్తి వస్తుంది. 41, పుట్నాలతో చేసిన పౌడర్ని రోజు పొద్దున పాలల్లో కలుపుకొని తాగితే తొందరగా బరువు తగ్గుతారు. 42, పుట్నాలు ఎముకలకు చాలా మంచి చేస్తుంది. 43, పుట్నాల వల్ల డయాబెటిక్స్ కూడా కంట్రోల్లో ఉంటుంది, అది మితంగా తీసుకుంటే. 44, పాలకూరతో చేసిన చపాతీలు తినడం వల్ల మన ఆరోగ్యం చాలా బాగుపడుతుంది. 45, పిల్లలు సమ్మర్స్లో కానీ వింటర్స్లో కానీ ఏమైనా కొత్తగా కావాలి అంటే సూప్లను అలవాటు చేయండి. 46, సూప్ తాగడం వల్ల ఇన్స్టెంట్గా కడుపులో ఒక రిలీఫ్ అనేది వస్తుంది. 47, జున్ను వల్ల వైటమిన్ B12 వస్తుంది. 48, పిల్లలకు చాలా మంది జున్ను ఇవ్వడానికి ఆలోచిస్తూ ఉంటారు, కానీ ఎప్పుడూ కూడా పిల్లలకి జున్నుని అలవాటు చేయాలి. 49, పుచ్చకాయలు తింటే గుండె సమస్యలు తొందరగా రావు. 50, చూసారు కదా, ఇది వాళ్ళటి 50 చిట్కాలు. ఇంకో 50 చిట్కాలతో మళ్ళీ కలుస్తాం. మెయిన్ థింగ్ ఏంటి అంటే ఇందులో మీకేమైనా పడకపోతే దాన్ని స్కిప్ చేసేసేయండి.
పదాలు తెలియని పెదవులకు అమృతవాక్యం అమ్మ. సంతానలేమి సమస్యతో బాధపడుతున్న ప్రతి స్త్రీమూర్తి బాధను మేము అర్థం చేసుకోగలం. Ferty9 world best embryology lab మరియు జిల్ట్రిక్స్ అలారం సిస్టాన్ని మొట్టమొదటిసారిగా ఏపీ మరియు తెలంగాణలో ఈ నెల 9న ప్రముఖ సినీ నటి స్నేహ, స్పెయిన్ దేశానికి చెందిన international senior embryologist Javier Herrera గారు ప్రారంభించారు. ఈ శుభతరుణంలో రక్త పరీక్షలు, AMH test, RBS, semen analysis, ultrasound scan, follicle scan ఈ నెల 31 వరకు ఉచితంగా అందిస్తుంది. ఫెర్టీ9.
49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.